జై భీమ్, జై సీతారాం. ఇది మా ఇల్లు. నిన్ననే నైట్ హైదరాబాద్ నుంచి ఇంటికి రావడం జరిగింది. రాగానే ఇంటికాడ అటు ఇటు జై శ్రీరామ్ అని ఉంది. సో వాళ్ళు ఎట్లయినా జై సీతారాం అనలేరు కొంతమంది, మనం అంటాం, గౌరవిస్తాం. సరే, ఇది రాయడంలో నేనేం వ్యతిరేకిస్తలేను, ఎవరిని వ్యతిరేకిస్తలేను. రాసిన వాళ్ళతో సంబంధం లేదు, అది ఏ క్యాండిడేట్ రాసిండు, ఏ పార్టీ క్యాండిడేట్ రాసిండో మనకు సంబంధం లేదు. సో ఇది మీకు బహుశా రివర్స్లో కనిపిస్తుంది, ఎందుకంటే నేను సెల్ఫీ వీడియో పెట్టినా కాబట్టి. సో శ్రీరాముణ్ణి ఓన్ చేసుకున్నట్టు ఇంటింటికి జై శ్రీరామ్ అని రాసిరు కదా, మరి అదే అంబేద్కర్ను ఓన్ చేసుకొని ఈ భారతదేశమే ఆయన రాసిన రాజ్యాంగం మీద నడుస్తుంది. ఇంటింటికి అంబేద్కర్ చిత్రపటం పెట్టుకునే దమ్ముందా అసలు మీకు? ఎవరైనా రేపు అయోధ్య ఓపెనింగ్ అనంగా, రామ మందిరం ఓపెనింగ్ అనంగా జై శ్రీరామ్ అని రాసుకున్నారు. మరి గణతంత్ర దినోత్సవం రోజు కనీసం జెండా ఆవిష్కరణ చేసే దగ్గర కూడా అంబేద్కర్ చిత్రపటం పెట్టాలంటే మనసొప్పని మేధావులు ఎంతోమంది ఉన్నారు కదా. అంటే జై శ్రీరామ్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతారు, కానీ మరి అదే అయోధ్యకు సంబంధించిన తీర్పు, అయోధ్యకు సంబంధించిన తీర్పు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద వచ్చింది. ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిర్రో, ఏవైతే మరి సెక్షన్స్ ఉంటాయో, హక్కులు ఉంటాయో, ఆ హక్కులే ఆ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి కారణం. ఆయన లేకున్నా ఆయన ఏదైతే కలంతోటి రాసిండో కాలమే ఆయన కలాన్ని నిర్ణయిస్తుంది. సో మీ వివక్ష ఏదైతే మీరు ఈ సానుకూలత జై శ్రీరామ్ మీద చూపెట్టిర్రో, ఈ దేశానికే దిక్సూచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారిని కూడా గౌరవించడం నేర్చుకోండి. ఈ పదం మీద ఎవరైతే రాజకీయాలు చేస్తుర్రో ఖచ్చితంగా రాజకీయాలు చేసేటోళ్ళు ఇదే పేరుతోటి ఖచ్చితంగా భూస్థాపితమవుతారు. ఒక దేవుని పేరు మీద రాజకీయాలు చేయడం కాదు, అది ఎవరైనా ఇంటింటికి తిరిగి ఇవాళ చేసిన వాళ్ళతో సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళకు డీప్గా తెలియదు, ఆ పైన ఏమవుతుంది, పైన ఏమవుతుంది అనేది, రాజకీయాలు ఏమవుతుంది అనేది తెలియదు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే రాసిన వాళ్ళతోటి ఏం ప్రాబ్లం లేదు, రాయడం ద్వారా అసలుకే ప్రాబ్లం లేదు. నేను కూడా అంటున్నా కదా జై సీతారాం అని, జై శ్రీరామ్ అంట, జై సీతారాం అంట. సరే, కొంతమంది జై శ్రీరామ్ అంటారు కావచ్చు, జై భీమ్ కూడా అంట. సో సమాజాన్ని గౌరవించేటప్పుడు ఈ సమాజము ఈ ఎన్నో అసమానతలను, ఎన్నో అవమానాలను భరించి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోండి. ఇదే జై భీమ్ పదాన్ని, ఒక అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ గారిని అభిమానించకున్నా సరే గౌరవించండి, గౌరవించడం నేర్చుకోండి.
జై శ్రీరామ్ అనేది 8 ఏళ్ళలో 10 ఏళ్ళలో పుట్టుకొచ్చింది తప్పితే అంతకుముందుకు అందరూ మంచిగానే ఉన్నారు, ఉండాలని కూడా ఇక ముందు కోరుకుంటున్నా. ఈ పదంతో రాజకీయం చేసేవాళ్ళు ఈ 2024లో భూస్థాపితం కావాలనేదే నా కోరిక.